5 వారాల గేమ్ చూసి బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగుపెట్టిన అర్జున్ అంబటి ఇప్పుడు 11వ వారం ఎవిక్షన్ ఫ్రీ పాస్లో ఎచ్చి పాడేస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరికి స్ట్రైట్ ఫార్వర్డ్ సమాధానాలు చెప్తూ అభిమానుల హృదయం దోచుకుంటున్నాడు. అయితే ఇటీవల ఫ్యామిలీ మీట్లో నెలల నిండి ఉన్న తన భార్య అడుగుపెట్టింది. ఇటువంటి సమయంలో మీరు లేకపోవడం ఎంతో ఇబ్బందిగా ఉందని, బిడ్డ బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్తూ ఎంతగానో ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయింది. ఇక గత సీజన్లో రేవంత్కి తన భార్య డెలివరీతో బేబీ బోర్న్తో ఏ విధంగా సర్ప్రైజ్ చేసి ప్లస్గా మార్చారో, ఇప్పుడు అదే విధంగా అర్జున్ అంబటి భార్య అలానే తన న్యూ బేబీ బోర్న్తో అయితే బిగ్ సర్ప్రైజ్ని బిగ్ బాస్ అయితే ప్లాన్ చేసే పనుల్లో కనిపించేశారు. ఇదే ఎపిసోడ్ను ప్లే చేసి అర్జున్ అంబటి గ్రాఫ్ని విపరీతంగా పైకి లేపడంతో పాటు ఎవిక్షన్ ప్రీ పాస్ను కూడా దక్కించుకున్న అంబాటి టాప్ 5 నుండి విన్నర్ పొజిషన్లోకి చేరుకునే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇక సెంటిమెంట్ని పండించే పనిలో అయితే బిగ్ బాస్ యాజమాన్యం అన్ని ప్రయత్నాలు చేస్తుంది టీఆర్పీని పెంచే విధంగా. అయితే ఇప్పటికే అర్జున్ అంబటి కుటుంబ సభ్యులతో బిగ్ బాస్ యాజమాన్యం సంప్రదించడం జరిగింది. ఈ ఎపిసోడ్ని త్వరలోనే ప్లే చేయబోతున్నారు బిగ్ బాస్ యాజమాన్యం.